Hi guys, Mahesh friends, lab technician post సంబంధించిన నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. జీతం మనం చూస్తే ఇరవై ఎనిమిది వేల వరకు కూడా ఇస్తారని చెప్పి సమాచారం. వేకెన్సీ అనేవి మొత్తం రెండు వందల తొంభై రెండు అయితే ఉన్నాయి. వీటికి సంబంధించి వచ్చిన సమాచారం అయితే చూద్దాం. రాష్ట్రంలో కరోనా వైరస్ నివారణ చర్యల్లో భాగంగా మెడికల్, పారామెడికల్ విభాగాల్లో అదనపు వైద్య సిబ్బంది నియమిస్తున్నట్లుగా మనకు ప్రభుత్వం తాజాగా రెండు వందల తొంభై రెండు ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ టూ పోస్టులను నియమించనుంది. ఈ మేరకు కుటుంబ సంక్షేమ శాఖ కమిషనర్ కాటమనేని భాస్కర్ గారు ఉత్తర్వులు కూడా ఇచ్చారు. కాంట్రాక్ట్ పద్ధతిలో నియమించే ఈ పోస్టు నియామకాలు ఆయా జిల్లాల కలెక్టర్లో చేపట్టాలని చెప్పి తెలిపారు. ఏడాది కాలం పనిచేసేందుకు కాంట్రాక్ట్ పద్ధతిలో నియమించుకునే వీరికి నెలకు ఇరవై ఎనిమిది వేల వరకు కూడా వేతనం ఇస్తారు. ఓకేనా? మీరు వన్ ఇయర్ పాటు వర్క్ అనేది చేయాలి. ఎవ్రీ మంత్ మీకు ట్వంటీ ఎయిట్ థౌజండ్ అనేది మనకు ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఇవి కాంట్రాక్ట్ పద్ధతికి సంబంధించిన పోస్టులు. అత్యధికంగా మనకు యాభై ఒక్క పోస్టులు అనేవి తూర్పుగోదావరి జిల్లాలో, నెల్లూరులో మనకు నలభై మూడు పోస్టులు ఉన్నాయి. ఓకే, సో తూర్పుగోదావరి, నెల్లూరులో మనకు అత్యధికంగా పోస్టులు ఉన్నాయి. ఇతర జిల్లాలకు సంబంధించి చాలా తక్కువ వేకెన్సీ అయితే ఉండడం జరిగింది. ఒకవేళ మీకు ఆసక్తి కనుక ఉన్నట్లయితే వీటికి దరఖాస్తు అనేది చేయవచ్చు. ట్వంటీ ఎయిట్ థౌజండ్ మనకు వేతనం అనేది ఇస్తారు. మనం వన్ ఇయర్ పాటు వర్క్ అనేది చేయాలి. ఓకే, ఈ రెండు వందల తొంభై రెండు వేకెన్సీ అన్నీ కూడా మనకు కాంట్రాక్ట్ పద్ధతికి సంబంధించిన వేకెన్సీస్. ఓకే, సో ఈ విధంగా సమాచారం ఉంది. అర్హులైన వారందరికీ కూడా ఈ విషయాన్ని అయితే తెలియజేయండి.